ఇక మనము మిద్దె తోటలు ఆర్గానికల్లీ ఎట్లా సేంద్రియ పద్ధతుల ద్వారా ఏ విధంగా పండించుకోవచ్చు అనే విషయాన్ని చూసినట్లయితే, నేను డ్రాగన్ మొత్తం నా అబ్జర్వేషన్లో దాదాపు 65 తొట్లల్లో ఉన్నాయి. 65 తొట్లల్లో నేను ఇంతవరకు రసాయన మందులు కానీ రసాయనిక ఎరువులు కూడా ఏం లేవు. అంటే జీవన ఎరువులు వాడి మనం చేసుకోవచ్చు. వేసే మట్టిలో మట్టి, పశువుల ఎరువు, తర్వాత వర్మీ కాంపోస్టు, వేస్ట్ డీకంపోజర్ ఇవే నేను ఎక్కువ వాడుతున్నాను. తర్వాత మట్టి ద్రావణాన్ని మాత్రం 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నాను. మట్టి ద్రావణం స్ప్రే చేస్తే సాధ్యమైనంత వరకు మనము ఈ సకింగ్ పెస్ట్లు ఏవైతే రసం పీల్చేటటువంటి పురుగులు, మిల్లిబగ్గు కానీ, తర్వాత ఎఫిడ్స్ కానీ, అంటే తేనె బంక పురుగు కానీ, ఇటువంటివి ఇంక్లూడింగ్ త్రిప్స్, ఇటువంటివి తగ్గే ఆస్కారం బాగుంది. కాబట్టి ఆ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు రైతులు కానీ మిద్దె తోట వాళ్ళు కానీ కనీసం 4-5 రోజులకు ఒకసారి ఒక 5 టైమ్స్ నెలకు చేసుకున్నట్లయితే వీటి సమస్య నుంచి మనం నివారించుకోవచ్చు. ఇది ఒక కేవలం మిద్దె తోట వాళ్ళే కాకుండా రైతులు కూడా ఆచరిస్తే బాగుంటుంది. ఆ మట్టి ద్రావణంలో ఉండేటటువంటి పోషకాలు కూడా మొక్కకు అంది మంచి మొక్కలో ఎదుగుదల ఉంటుంది. జీవన ఎరువుల్లో ముఖ్యంగా నత్రజని, భాస్వరం, పొటాషియం, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్, జింక్ కానీ వీటిని జీవన ఎరువుల ద్వారా మనం ఇది చేసుకోవచ్చు. అస్టోబ్యాక్టర్ నత్రజనికి చాలా బాగా పనిచేస్తుంది. వ్యామ్ అనేది మనకు భాస్వరానికి బాగా పనిచేస్తుంది. ఫాస్ఫో బ్యాక్టీరియా అనేది అది భాస్వరానికి, పొటాషియం సాల్యుబుల్ బ్యాక్టీరియా. ఈ విధంగా మనం జీవన ఎరువులు కూడా వాడి ఈ కొంతవరకు ఈ ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అట్లే జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా కూడా మనం అనేక సమస్యల నుంచి, అంటే చీడపీడల సమస్యల నుంచి మనం నివారించి ఖర్చును తగ్గించుకోనికి వీలుంటుంది. తర్వాత పండ్ల నాణ్యత అనేది పెరుగుతుంది. అదే మందుల ద్వారా అంటే రసాయనిక ఎరువులు వాడినప్పుడు పండ్ల దిగుబడి పెరగవచ్చు, పండ్ల సైజు పెరగవచ్చు, కానీ పండ్ల నాణ్యత అనేది ఉండదు. అదే మనము ఈ సేంద్రియ పద్ధతి ద్వారా పెంచినప్పుడు పండు సైజు ఓ మోస్తరుగా ఉన్నప్పటికీ వాటి కీపింగ్ క్వాలిటీ అనేది, పండు నాణ్యత చాలా బాగుంటుంది. నిల్వ సామర్థ్యం కూడా పండ్లకు ఉంటుంది. కాబట్టి మనము మిద్దె తోటల్లో ఎక్కువగా సేంద్రియ పద్ధతుల ద్వారా చేసుకుంటేనే బాగుంటుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చిట్కలు వాడి మిద్దె తోటల వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ను పెద్ద మొత్తంలో మిద్దె తోటల్లో పెంచుకోనికే ఆస్కారం ఉంటుంది. మంచి పోషకాలు ఉన్నటువంటి ఈ పండును వాళ్ళు దాదాపు ఒక 3-4 నెలలు తినటానికి ఆస్కారం ఉంటుంది. కనీసం ఒక 10 మొక్కలు గిట్ల పెట్టుకున్నట్లయితే ఇంటికి సరిపడా పండ్లు కూడా రానికే వీలుంటుంది. ఇంచుమించు ఒక చెట్టు మీద 10 నుంచి 20 పండ్ల వరకు వస్తాయి. కాబట్టి 10 ఉంటే దాదాపు ఒక 200 పండ్ల వరకు సీజన్లో వాళ్ళు పొందటానికి ఆస్కారం ఉంటుంది ఒక 3 ఇయర్స్ వచ్చేసరికి. కాబట్టి పండ్ల తోటల వారు తప్పకుండా ఈ డ్రాగన్ కూడా పెట్టుకొని అధిక పోషకాలు ఉన్నటువంటి పండ్లను పండించి తింటే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుగా ఉంటుందని ఆశిస్తున్నాం.